హలో, నేను మీ శేషరావు. దేశాన్ని సెటరైట్ చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. ఒక్కొక్క రుగ్మతని తీసి పక్కన పెడుతూ వస్తూ ఉన్నారు ఆయన. ఆయన విధానపరమైన నిర్ణయాలు సంచలనం కలిగించేలాగా కొన్ని తీసుకున్నారు. రాజ్యాంగంలోని కొన్ని మార్పులు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేసి సక్సెస్ కూడా అయ్యారు. ఒక నోట్ల రద్దు కానీ, తలాక్ రద్దు కానీ, త్రీ సెవెంటీ రద్దు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంశాలు ఉన్నాయి. బాబ్రీ మసీదు, రామ మందిరం ఇష్యూ సాల్వ్ చేయడం కానీ, ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. కాకపోతే దేశీయంగా ఉన్నటువంటి అనేక రుగ్మతలు ఉన్నాయి. ఏం రుగ్మతలు? సంస్కృతి సాంప్రదాయాల మీద దాడులు జరుగుతున్నాయి. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల మీద పాశ్చాత్య దేశాలు బాగా దాడులు చేస్తున్నాయి. అందుకే ఇప్పుడు వాటి మీద నిఘా పెట్టారు కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారు. ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఉన్నటువంటి కొన్ని కొన్ని అశ్లీలమైనటువంటి ఎపిసోడ్స్, లేదంటే సినిమాలు, లేదంటే సీరియల్స్, లేదంటే వెబ్ సిరీస్, ఇవన్నీ చాలా ఉన్నాయి ఓటీటీ ప్లాట్ఫామ్స్. అలాంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్ని క్లోజ్ చేస్తున్నారు ఆయన. అలాగే రీసెంట్గా పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తూ, చైనాకు సపోర్ట్ చేస్తూ, అమెరికాకు సపోర్ట్ చేస్తూ భారత ప్రభుత్వం మీద, నరేంద్ర మోడీ గారి మీద విషం చిమ్ముతున్నటువంటి కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని క్లోజ్ చేసేసారు. దాదాపు పదకొండు వేల యూట్యూబ్ ఛానల్స్ని కేంద్ర ప్రభుత్వం క్లోజ్ చేసేసింది. కారణం, భారతదేశంలో ఉంటూ భారతదేశం వ్యతిరేక ప్రచారం చేస్తూ ఉన్నారు. పెహల్గాం దాడి జరిగిన తర్వాత పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు, ఉగ్రవాదులకు సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు కూడా భారతదేశంలో ఉన్నారు. వాళ్ళు చిమ్ముతున్నటువంటి విషాన్ని భారతదేశం మీద పడకుండా ఉండేందుకు పదకొండు వేల యూట్యూబ్ ఛానల్స్ని క్లోజ్ చేశారు కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సిబ్బంది, కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ఆదేశం మేరకు. ఇక ఇప్పుడు మనకు అందుబాటులో ఉంది O T T platforms. Present O T T platforms విస్తృతంగా ఉన్నాయి. ఈ ఓటీటీ ప్లాట్ఫామ్స్ని బేస్ చేసుకొని ఇతర దేశాలకు సంబంధించినటువంటి పిక్చర్స్ను కూడా విడుదల చేస్తున్నారు. అవి భారతదేశానికి వ్యతిరేకంగా, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలకు గొడ్డలి పెట్టలాగా మారినటువంటివి చాలా ఉన్నాయి. అందుకే వాటన్నిటిని గమనించి ఓటీటీ ప్లాట్ఫామ్స్ను కూడా ఇప్పుడు కొన్నిటిని బ్యాన్ చేసేసారు. కాబట్టి ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే కొంచెం జాగ్రత్తలు తీసుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో క్లోజ్ చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి కేంద్ర ప్రభుత్వం క్లియర్గా ఇండికేషన్స్ ఇచ్చింది. సరే, సినిమాలు అయితే దేశీయంగా తీస్తూ ఉన్నారు, అది సెన్సార్ బోర్డులోనే సెన్సార్ బోర్డులు గమనిస్తూ ఉన్నాయి. బట్ మీరు కనుక గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు దాకా ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే, ఇంతకుముందు బాలీవుడ్లో షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, సల్మాన్ ఖాన్ ఈ ఖాన్లే ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ ఖాన్ల హవా ఎక్కడా కనిపించట్లేదు బాలీవుడ్లో. అంతకుముందు అండర్ అండర్ వరల్డ్ డాన్స్ చోటా రాజన్ ఇలాంటి వాళ్ళ హవా అక్కడ కనిపించేది. పాకిస్తాన్కి సంబంధించినటువంటి భావజాలం, పాకిస్తాన్కి సంబంధించినటువంటి మూలాలన్నీ కూడా బాలీవుడ్లో ఎక్కువగా కనిపించేవి. ఇప్పుడు ఎక్కడా కూడా దాదాపుగా అలాంటివి కనిపించట్లేదు. ప్లస్ ఇంతకు ముందులాగా సినిమాల యొక్క కథలు కూడా మారిపోతున్నాయి. గతంలో సినిమాకు సంబంధించిన స్టోరీలు భిన్నంగా ఉండేవి, భారతదేశానికి వ్యతిరేకంగా కూడా ఉండేవి. కానీ ఇప్పుడు భారతదేశానికి వ్యతిరేకంగా సినిమాలు తీయడానికి ఎవరు ధైర్యం చేయట్లేదు. పైగా భారతదేశ హిస్టరీ గురించి తీస్తూ ఉన్నారు. పూర్వం ఉండేటువంటి ముస్లిం రాజులకు సంబంధించినటువంటి వ్యతిరేకమైనటువంటి సినిమాలు తీస్తున్నారు ఇప్పుడు. ఇప్పుడు భారత సంస్కృతి సాంప్రదాయాలకి భంగం కలగకుండా వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి సినిమాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఖాన్ల రాజ్యం పోయింది, ఖాన్లు బాలీవుడ్ని ఏలేరు. సో ఆ ఖాన్ల యొక్క రాజ్యం ఇప్పుడు పోయింది. ఖాన్లతో సినిమా తీస్తే అటు భారతదేశంలో అలాగే పాకిస్తాన్లో కలెక్షన్స్ వస్తాయని చెప్పి బాలీవుడ్ ఒకప్పుడు భావించేది. ఇప్పుడు ఆ భావం నుంచి బయటకు వచ్చేసింది. ఇక ఓటీటీ ప్లాట్ ప్లాట్ఫామ్స్ని కంట్రోల్లో పెడుతున్నారు, సోషల్ మీడియాని కంట్రోల్లో పెడుతున్నారు, యూట్యూబ్ని కంట్రోల్లో పెట్టారు. ఇప్పుడు సోషల్ మీడియాని కూడా కంట్రోల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఒక ప్రత్యేకమైనటువంటి నామ్స్తో కూడినటువంటి చట్టాన్ని తయారు చేయడానికి కూడా డిజిటల్ ప్లాట్ఫామ్స్కి కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే మన సంస్కృతి సాంప్రదాయాల మీద పాశ్చాత్య దేశాలు, మన శత్రు దేశాలు దాడులు చేస్తూ ఉన్నాయి. దాడులు చేయడంతో పాటు లవ్ జిహాద్ని పెంచి పోషిస్తూ ఉన్నాయి. మతం మార్పిడిని ఒక ఉద్యమంలాగా తీసుకొని చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి భారతదేశంలో కనిపిస్తుంది. ఇవన్నీ చూసిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక కొరడా జులిపిస్తున్నారు సోషల్ మీడియా మీద. సోషల్ మీడియా ఏదైతే భారత సంస్కృతి సాంప్రదాయాలకు వ్యతిరేకంగా వెళ్తుందో దాన్ని అప్పటికప్పుడు కట్ చేస్తున్నారు. అంతేకాదు రాజద్రోహం కేసులు కూడా పెడుతున్నారు. గీత దాటితే, గీత దాటినటువంటి వాళ్ళకి ఏముండదు. రాజ్యాంగ పరిధిలో ప్రజాస్వామ్యయుతంగా భావ ప్రకటన స్వేచ్ఛను మనం ఆస్వాదించవచ్చు. కానీ అది భారతదేశానికి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా భావ ప్రకటన స్వేచ్ఛ అనేటువంటి పదానికి అర్థం ఉండదు. అందుకే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు సోషల్ మీడియా మీద ప్రత్యేకమైనటువంటి కాన్సన్ట్రేషన్ చేసి దాన్ని నియంత్రించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. యాక్చువల్గా మీడియా కానీ సోషల్ మీడియా కానీ స్వయం నియంత్రణ పాటించాలి. స్వయం నియంత్రణ పాటించకుండా ఇష్టానుసారంగా స్వయం భావ ప్రకటన స్వేచ్ఛ ఉన్న ఉంది కదా అని చెప్పేసి ఇస్తూ ఉన్నారు.
ఓవరాల్గా ఏంటంటే దేశానికి నష్టం జరగకుండా ఉండాలి, సమాజానికి నష్టం జరగకుండా ఉండాలి ఏది చేసినా. కానీ ఇప్పుడు వచ్చినటువంటి డిజిటల్ మీడియా పోకడ ఎలా ఉందంటే దేశానికి సమాజానికి చేటు కలిగించేటువంటి ఎపిసోడ్స్ను వదులుతూ ఉన్నారు. అందుకే ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఓటీటీ ప్లాట్ఫామ్స్ని బ్యాన్ చేస్తూ ఉన్నారు కొన్నిటిని. ఇక రాబోయేటువంటి రోజుల్లో ఇది మరింత స్పీడ్ పెరిగే అవకాశం ఉంది. డిజిటల్ హవా డిజిటల్ హవా డిజిటల్ మీడియా హవా కొనసాగబోతుంది. ఎందుకనంటే స్టార్ లింక్ వచ్చేస్తుంది భారతదేశానికి. ఇప్పటికే Elon Musk Starlink materialise అయిపోయింది, ఒప్పందాలన్నీ అయిపోయాయి. బహుశా ఇంకా రెండు మూడు నెలల్లో స్టార్ లింక్ సంబంధించిన కలెక్షన్స్ కూడా రాబోతున్నాయి. ఇంకా స్టార్ లింక్ ఒక్కసారి అది లాంచ్ అయిన తర్వాత సోషల్ మీడియా పరిగెడుతుంది. సోషల్ మీడియా పరిగెట్టడమే కాదు, అసలు టీవీలు చూసేటువంటి వాళ్ళు కూడా ఉండరు ఇక రాబోయేటువంటి రోజులు. కేవలం మొబైల్స్ తోటి డైరెక్ట్గా ఏ మో మారుమూల గ్రామంలో ఉన్నా, ఎక్కడ గిరిజన ప్రాంతాల్లో ఉన్నా, ఎక్కడ కొండల్లో ఉన్నా, ఎక్కడ కోనల్లో ఉన్నా కానీ మీకు ఏది కావాలంటే అది చూసుకునేటువంటి వెసులుబాటు వస్తుంది. ఇంటరప్షన్ లేకుండా, ఫ్రీజ్ ఫీజ్ ఫ్రీజ్ అనేది లేకుండా వస్తుంది స్టార్లింక్ ద్వారా. అలాగే హ్యామ్ రేడియో మాదిరిగా మరొకటి డైరెక్ట్ లింక్స్ తోటి ఒకటి రాబోతుంది. డివైస్ డివైస్లోనే ఆపరేటర్స్ తయారు చేసి ఆ డివైస్ ద్వారానే డైరెక్ట్గా లైవ్ టీవీ లైన్ తీసుకునేటువంటి ఒక పద్ధతి ఉంది, టెక్నాలజీ. దాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అడాప్ట్ చేసుకుంటుంది. సో రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు టీవీ ఛానల్స్తో పని లేదు, మొత్తం మొబైల్లోనే అన్ని ఎవ్రీథింగ్ మనం చూసుకోవచ్చు. కాబట్టి సోషల్ మీడియా కంటెంట్ మీద, డిజిటల్ మీడియా కంటెంట్ మీద కేంద్ర ప్రభుత్వం వాచ్ చేస్తుంది, వాచ్ డాగ్ లాగా. ఏమాత్రం భారతదేశానికి, సమాజానికి, సాంప్రదాయాలకి కనుక భంగం కలిగించేలాగుంటే ఇమీడియట్గా వేటు వేసేటువంటి చట్టాన్ని తీసుకురావాలని ఆలోచన చేస్తున్నారు. ఇప్పటికైతే యూట్యూబ్ ఛానల్స్ని కానీ ఓటీటీ ప్లాట్ఫామ్స్ని కానీ మొత్తం రద్దు చేస్తూ ఉన్నారు గీత దాటినటువంటి వాటిని. రాబోయేటువంటి రోజుల్లో మరింత కఠినమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం లేకపోలేదు. మరి ఈ పరిణామాన్ని మనం ఆహ్వానిద్దామా, లేదంటే నరేంద్ర మోడీ గారు తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిద్దామా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.